తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నవమాసాలు మోసి కనిపించిన అమ్మ ఆ కొడుకులకు బరువైంది. వృద్ధాప్యంలో కంటికి రెప్పలా కాపాడాల్సిన కుమారులు కర్కసులా వ్యవహరించారు. ముసలి కడుపుకు గుక్కెడు బువ్వ పెట్టలేక నువ్వంటే నువ్వంటూ వంతులేసుకున్నారు. దీంతో వారి గొడవలు చూడలేక ఆత్మాభిమానం చంపుకోలేని ఆ వృద్ధురాలు కట్టుబట్టలతో గ్రామ పంచాయతీని ఆశ్రయించింది. ఆ ముసలి తల్లి కనిపించి ప్రేమగా చూసుకున్న పాపానికి ఇప్పుడు ఎక్కడా ఎలా బతకాలో తెలియని పరిస్థితి ఆ అమ్మది. ఈ వయసులో తనకు ఇంత చోటివ్వాలని పంచాయతీ కార్యాలయం ముందు కూర్చునుంది. ఆ వృద్ధాప్యంలో ఆ తల్లి బిడ్డలకు భారమైంది. ఇప్పటిదాకా వంతులేసుకుని చూసుకున్న వాళ్ళు ఇక మా వల్ల కాదంటూ వదిలేశారు. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఆమె పంచాయతీ కార్యాలయాన్ని ఆశ్రయించిన హృదయ విదారకర ఘటన వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లందులో జరిగింది. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లందు గ్రామానికి చెందిన దోమకొండ రాజమ్మకు ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలున్నారు. అందరికీ పెళ్లిళ్లయ్యాయి. ఆమె భర్త పదేళ్ల కిందట కన్నుమూశాడు. ఎనభై ఏళ్ల వయసులో పెద్ద కుమారుడి దగ్గరే ఉండేది. కానీ ఆ కుమారుడు అనారోగ్యంతో మరణించాడు. ఇలాంటి పరిస్థితుల్లో రాజమ్మ బాగోగులను పెద్ద కోడలే చూసుకునేది. ఇంటి పెద్ద చనిపోవడం, ఆర్థిక ఇబ్బందులతో తాను అత్తను చూడలేనని చెప్పింది. ఆమెను అదే గ్రామంలో ఉంటున్న రెండో కుమారుడి వద్దకు పంపింది. అయితే అతను తన భార్య చనిపోయిందని చూసుకోలేనని తెలిపారు. ఇలాంటి దిక్కుతోచని స్థితిలో ఆ వృద్ధురాలు వరంగల్లో ఉంటున్న మూడో కుమారుడికి ఫోన్ చేసింది. అతని నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. ఏం చెయ్యాలి, ఎక్కడికెళ్లాలో తెలియక ఆమె పంచాయతీ కార్యాలయం దగ్గరకు చేరుకుంది. దీంతో ఆమె తన దీన పరిస్థితిని గ్రామస్తులు, అధికారులకు చెప్పుకొని విలపించింది.
అందరు సమానంగానే ఉన్నారు. అందరు టైలర్లు పెట్టుకున్నారు. అందరు వరంగల్లో కూడా టైలర్లు పెట్టుకున్నారు. ఒక వీడే భార్య చచ్చిపోయి పెద్ద కొడుకు పేరు శ్యామ్ సుందరు అంటారు, సుందర్ అంటారు. రెండో కొడుకు సీను, మూడో కొడుకు శ్రీధరు.
పిల్లలు తనను బతికి ఉండగానే మానసికంగా చంపేస్తున్నారని వాపోయింది. ఇది విన్న స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఎస్ఐ రాజు వచ్చి రాజమ్మ నుంచి వివరాలు తీసుకున్నారు. కుటుంబ సభ్యులను పిలిచి కౌన్సిలింగ్ ఇస్తామని స్పష్టం చేశారు. సమస్య పరిష్కరించే వరకు పెద్ద కోడలి వద్దే ఉండాలని చెప్పి ఆమెను పంపించారు. ఎంతో కష్టపడి పెంచిన తల్లిదండ్రులే పిల్లలకు బరువవుతున్నారు. చివరి మజిలీలో ఆసరాగా ఉండాల్సిన కడుపున పుట్టిన పిల్లలే కన్నవారిని రోడ్డున పడేస్తున్నారు. అసలే ఓపిక లేక, ఎలాంటి ఆధారం లేక వాళ్ళు ఎందుకు బతుకుతున్నాంరా దేవుడా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న ఘటనలు అనేకం జరుగుతున్నా కన్న కొడుకులు మాత్రం మారటం లేదు. కన్న కొడుకుల్లారా, ఓసారి ఆలోచించండి. ఈ తల్లే లేకపోతే మీరు భూమి మీద ఉండేవాళ్లా? జర ఆలోచించుకోండి అంటూ పలువురు కామెంట్స్ చేస్తున్నారు. ఇక దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
న్యాయం చెప్పుంది పంచ, నాకు ఏది తెలియదు.